పేరు ఇండ్ల రవి. నేను గిరిజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకుడిగా పనిచేస్తూ ఉన్నాను. మొన్న రెండవ తారీఖున శనివారం రోజున వాట్సాప్ గ్రూపుల్లో ఒక గిరిజన యానాది యువతకి అన్యాయం జరిగినట్లుగా ఒక మెసేజ్ నేను చదివాను. ఆ మెసేజ్లో ఈ యొక్క కేసీ పెంచలయ్య, చెంబేటి ఉష అనేవాళ్ళు ఆ యొక్క గిరిజన యువతకి ఎస్సీ ఎస్టీ అట్రా అట్రాసిటీ యాక్ట్ కింద వచ్చినటువంటి అమౌంట్ని అమౌంట్ని దాదాపు ఎనిమిది లక్షల దాకా అమౌంట్ వస్తే అమ్మాయికి ఒక లక్ష ఇచ్చి మిగతా ఏడు లక్షలు వీళ్ళు మిస్యూజ్ చేసినట్లుగా ఆ యొక్క మెసేజ్లో వచ్చింది. ఆ మెసేజ్ నేను చదివి ఇంకొక మెసేజ్ ఇంకొక గ్రూపులోకి ఫార్వర్డ్ చేశాను. దానికి కేసీ పెంచలయ్య, చెంబేటి ఉషాలు ఆ మెసేజ్ని నేనే టైప్ చేసినట్లు, నేనే టైప్ చేసి వేరే గ్రూప్లోకి పెట్టినట్లుగా వాళ్ళు భావించి నా మీదకు నన్ను ఏదో ఒక రకంగా కొట్టాలనే ఉద్దేశంతో ఆ రోజున నా ఇంటికి రావడం జరిగింది. ఆ సమయంలో నేను ఇంటికాడ లేను. నేను లేని టైంలో నా భార్య పిల్లల్ని నానా విధాలుగా దుర్భషలాడారు. మా కాలనీలో ఉండే వాళ్ళందరూ కూడా చూసే విధంగా అమ్మాయిని చాలా విచక్షణారహితంగా ఒక మహిళను చూడకుండా అమ్మాయిని ఇబ్బంది పెట్టారు. కారణం ఈ యొక్క కేసీ పెంచలయ్య, చెంబేటి ఉషాలు ఈ యొక్క ఎస్సీ ఎస్టీ కేసులు కట్టించడం, వచ్చినటువంటి అమౌంట్లను వీళ్ళు దుర్వినియోగం చేయడం, వీళ్ళు లా బాధితులకి నిజంగా ఒక రూపాయి కూడా చెందకుండా వీళ్ళు ఆ యొక్క డబ్బుల్ని వాడుకోవడం జరుగుతూ ఉంది. ఇది గ్రూపుల్లో వచ్చిన తర్వాత నేను ప్రశ్నించినందుకు నన్ను ఈ విధంగా ఇబ్బంది పెట్టిన దానికి ఈ కేసీ పెంచలయ్య, చెంబేటి ఉషాలు ప్రయత్నం చేశారు.
ఉండేది నెల్లూరు మూడో మైళ్ళ సుభానగర్. సుభానగర్లో నేను ఉంటున్నాను. అని ఏంటంటే రెండో తేదీ నైటు ఏడు గంటలకి చెంబేటి ఉష, కేసీ పెంచలయ్య, సుమన్, సతీష్, వీళ్ళు పొట్టెల్లి నాగరాజు, వీళ్ళంతా ఒక ముప్పై మందిని వేసుకొని మా కాలనీలోకి మా ఇంటి మీదకి వచ్చారు. వచ్చి ఇండ్ల రవి ఎక్కడా నన్ను నన్ను అడిగారు. నేనుండి ఆయన లేడు, బయటికి వెళ్ళి ఉన్నాడు అని నేను చెప్పాను. అయినా కానీ ఎక్కడికి వెళ్ళాడు ఏంది అని కూడా నన్ను అడగకుండా ముందు వాడికి ఫోను చెయ్యి, ఎక్కడున్నాడో నీకు తెలుసు, నువ్వు ఫోను చెయ్యి, లేదా నువ్వు మమ్మల్ని అక్కడికి తీసుకువెళ్ళు, తీసుకు వెళ్ళకపోతే నిన్ను చంపేస్తాం, నిన్ను కొడతాం, నిన్ను మాతో పాటు తీసుకెళ్తాం అని అన్నారు. కాబట్టి నేనేందంటే ఆయన ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఆయన ఇంకా కాసేపులోకి వచ్చేస్తాడు, వచ్చిన వెంటనే మీరు మాట్లాడండి. కాబట్టి నాకు నా దగ్గర ఫోను లేదని అన్నా కూడా ఆమె చెంబేటి ఉష ఆమె ఏమనింది అంటే, నన్ను ఆడదాన్ని కూడా చూడకుండా, ఆమె ఆడమనిషి అయినా ఆమె నన్ను ఆడదాన్ని చూడకుండా నన్ను అడగలేని మాటలు, చెప్పలేని భాషలు ఆ రకంగా నన్ను అడిగింది. ఆమె కాలనీ వాళ్ళందరూ చూస్తున్నారు, చూస్తుండగా నేను అక్కడ ఉంటున్నాను, అందరూ చూస్తుండగా నన్ను చెప్పలేని చెప్పలేని మాటలు అవి చెప్పలేని మాటలతో నన్ను అడిగారు. తర్వాత మళ్ళీ ఆయన సతీష్ సతీష్ ఆయన వచ్చాడు. అక్కడికి వచ్చి నువ్వేంది మాట్లాడుతున్నావు, ఒక ఆడదాన్ని కూడా చూడకుండా నువ్వేంది అసలు మాట్లాడుతున్నావు, నోరు ముయ్ అని నా మీదకి ఉషా, సతీష్ వీళ్ళు నా మీదకి కొట్టేదానికి పైకి వస్తున్నారు. పైకి నువ్వు చెప్పకపోతే నిన్ను నిన్ను తీసుకొని వెళ్ళిపోతాం, నిన్ను చంపేస్తాం, నిన్ను కొడతాం, ఎక్కడున్నాడో రవి ఎక్కడున్నాడో అని బూతులు అడుగుతున్నారు. ఎక్కడున్నాడో చెప్పు, నువ్వు చెప్పకపోతే నిన్ను తీసుకెళ్తాం, ముందు నువ్వు రా, బయటికి రా. నా మీదకి కొట్టేదానికి పైకి వస్తూనే ఉన్నారే కానీ ఆడదాన్ని కూడా చూడటం లేదు వచ్చిన మగవాళ్ళు కూడా. కాబట్టి కాబట్టి నాకు, మా ఆయనకి, మా బిడ్డలకి వాళ్ళ వల్ల ప్రాణం ప్రాణానికి హానిగా ఉంది. కాబట్టి మీరు నన్ను కాపాడాలి.